నా రాముని గురించి మాట్లాడుతుండు కాబట్టి చెప్తున్నా, ఆల్రెడీ దిగజారింది కాంగ్రెస్ పార్టీ, ఇంకా దిగజార్చుతున్నాడు అద్దంకి దయాకరు. ఈ రోజు రాముని గురించి మాట్లాడుతుండు కదా అన్న, అంత పేద ప్రజల ముంగట కొన్ని లక్షల మంది ఉన్న సభల, అంత పెద్ద సభల రాముని గురించి మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చిందన్న?
సభల పెద్ద సభల.
కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ కలిసి గెలిపించిండ్రు.
అవును.
ఈసారి ఓడగొట్టడానికి కూడా ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీయే.
అంటే ఈ 6 గ్యారెంటీల వల్ల.
అద్దంకి దయాకర్ జొంటి దరిద్రుల వల్ల వీళ్ళు ఏమనుకుంటుండ్రు అంటే హిందువుల గురించి మాట్లాడుతుంటే ఏ వీళ్ళు ఏం చేస్తారులే అనుకుంటుండ్రు. బరాబర్ హిందువులందరూ ఈడ పెట్టుకుంటారు. బరాబర్ ఈయన మాటలు అన్నాడు కదా మొన్న, రాముడు మీ చిన్న అవుతాడా? అరే చిన్న అవుతాడరా మీరు? అరే ఏమన్నా అంటున్నావు నువ్వు? అరే ఏమన్నా అంటున్నావు భయ్ నువ్వు? నాకు అర్థమైతలే. మా దేవుడు, మేము ప్రజలము, మా దేవుడు, నీకేమైంది భయ్? నువ్వు ఏమైనా నీ స్కీమ్లు ఏమైనా ఉన్నాయంటే నీ స్కీమ్ల మీద ఓటు అడుక్కో.
ఎవల దయ్యమే వాళ్ళు. అంతే.
నువ్వు ఓటు దేనికి అడిగినావు? నీ స్కీమ్ల మీద పెట్టినావా? రాముని గురించి ఏమైనా మాట్లాడినావు? రాముని గురించి మాట్లాడితే లేపి దంతుండే కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ, తెలంగాణలో ఉన్న ప్రజలందరూ లేపి ఫుట్బాల్ దాన్ని అంతే కనిపించకుండా పోతుండే కాంగ్రెస్ పార్టీ. ఇట్లా అద్దంకి దయాకర్ జొంటోళ్ళు ఏ రోజైతే ఈడుంటారన్నా, ఏ రోజు జై జీసస్ అని చెప్పిండు, జై జీసస్ అనుకుంటా ఏ అర్థమైంది కదా, అర్థమైంది వాళ్ళకి ఏం అర్థం చేపిస్తున్నావు భయ్? మీ చిన్నాయన అవుతాడు రాముడు అంటుండు. అరే మీ చిన్నాయన అవుతాడు ఆడు, అరే ఎవరికైతాడు రాముడు మా దేవుడు భయ్, మా భక్తి, మేము గుడిలో పూజ చేసుకుంటాం, గుడిలో పెట్టుకొని పూజ చేసుకుంటున్నాము, నీకేమైంది భయ్ దాని గురించి? ఈ దరిద్రుడు ఒక ప్రెస్ మీట్లో చెప్తాడు పాకిస్తాన్ జిందాబాద్, పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్తాం భయ్, మాకు పాకిస్తాన్ అంటే ఇష్టము, నీకు కష్టమైతే అని చెప్తుండు.
అవునవును.
అరే దరిద్రుడా, పాకిస్తాన్ గురించి కూడా మాట్లాడినావు కదా ఆ రోజే చెప్పు దరిద్రుణ్ణి. ఏ రోజు ఎందుకు అంటే అన్న చెప్పు అద్దంకి దయాకర్ని దరిద్రుణ్ణి అంత పెద్ద మాట అనకపోతుండే, ఆయన పెద్ద వ్యక్తి కాబట్టి అనొద్దు. కానీ ఎందుకు అంటున్నా అంటే ఇంతమంది ఆర్మీ జవాన్లని ఒకప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు అన్న, నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు 8th క్లాస్లో ఉన్నప్పుడు ఊత కోత కోస్తుండే అన్న, తలకాయలు చేయిలు కాళ్ళు కోసేసి సుట్ కేసులు వేసి పంపిస్తుండే అన్న పాకిస్తాన్లో. అప్పుడు ఏం చేసినావురా నువ్వు దరిద్రుడా, అప్పుడు ఏం చేసినావురా నువ్వు? పోయి ఆర్మీలో కొట్లాడేది ఉండే, అప్పుడు మాట్లాడేది ఉండే, అరే భారతదేశంలో ఉన్న నేను కూడా ప్రాణం ఇస్తాను అడుగు అని చెప్పి కొట్లాడేది ఉండే. బాంబ్ బ్లాస్ట్లు అయ్యి ఇక్కడ మన బాంబ్ బ్లాస్ట్ అయినప్పుడు మన దిల్సుఖ్ నగర్లో ఎంతో మంది ప్రాణాలు పోయినాయి అన్న. మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలే, బయటికి రాలే? కడుపు కోత వాళ్ళ తల్లి వాళ్ళ అమ్మ నాయన కడుపు కోత తెలుస్తుంది అన్న, వాళ్ళ అన్న తమ్ముళ్ళు ఉంటారు కదా వాళ్ళ కడుపు కోత తెలుస్తుంది, పిల్లం పిల్లలు ఉంటారు కదా అన్న వాళ్ళకి తెలుస్తుంది అన్న బాధ.
వాళ్ళ అమ్మల.
ఈ దరిద్రుడు నోటికొచ్చిందని చెప్పి పుణ్యానికి మాటలు వస్తాయని చెప్పి ఈజీగా వస్తాయని చెప్పేసి పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్తుండు అన్న. ఇంట్లో ఫ్యామిలీల నుంచి ఒక్క వ్యక్తి చనిపోతే దాని బాధ ఏందో తెలుస్తుంది అన్న. ఆయనకి ఏం తెలుస్తుంది అన్న? ఆయన రాజకీయం చేసుకుంటా, ఆయన పబ్బం గడుపుకుంటా, ఆయన కడుపు నింపుకోవడానికి రాజకీయం చేసుకుంటా ఆయన కడుపు నింపుకుంటుండు, అలా ఫ్యామిలీ కడుపు నింపుతుండు.
అంటే ఇట్లా రెచ్చగొట్టే విధంగా మాట్లాడొద్దు కదా.
కానీ బాధ చూస్తలేడు. ఏ రోజైతే పోయి బార్డర్లల్లా ఒక ఫ్యామిలీని వదిలేసి బార్డర్లల్లా ఉద్యోగాలు చేస్తారన్న, ఈ దరిద్రునికి ఇలా బిడ్డలకి ఇలా పాపలకి ఇలా పిల్లలకి రక్షణ ఇచ్చేది ఆడ ఆర్మీ జవాన్లన్నా.
అవును.
ఇటు చైనా చొచ్చుకొస్తుంటే ప్రాణాలు ఇచ్చిండ్రు అన్న, తెలుసు కదా ఆ రోజు. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ పాకిస్తాన్ వాళ్ళు టెర్రరిస్ట్ అటాక్ చేసినప్పుడు ఎంతో మంది ప్రాణాలు ఇస్తుంటారు అన్న. దాని మీద మాట్లాడమని చెప్పన్న. ఆ పాకిస్తాన్ వాళ్ళని ఇంకొకసారి మన దాంట్లోకి జొరితే ఎవరైనా ప్రైమ్ మినిస్టర్, ఇప్పుడు నరేంద్ర మోదీ ఉన్నా కానీ, ఎవరు ప్రైమ్ మినిస్టర్ ఉన్నా కానీ ఆ ప్రైమ్ మినిస్టర్కి ఏం చెప్పు, అరే ఆర్మీ జవాన్లకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వమని చెప్పు, దాని గురించి మేము ఒప్పుకుంటాము. అట్లా మాట మాట్లాడతలేడు ఈయన. మాట్లాడేటప్పుడు ఆర్మీకి ఫుల్ ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలి. పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్తున్నా. ఈ దరిద్రుడు ఎందుకన్నా పాకిస్తాన్ అంటుండు, జై జీసస్ అని చెప్తుండు, రాముడు మీ చిన్న పెద్ద అని అడుగుతుండు. వీనికి ఎందుకు ఏం దీంతో ప్రజలకు ఏం పనికి వస్తుంది చెప్పు, భారతదేశంలో ఉన్న ప్రజలకి. ఈ మూడిట్లతోటి మన ప్రజలకు పనికొస్తుందా అన్న? ఈ మూడిట్లతో నాకు తెలిసి అయితే ఏ పనికి రాదు. డ్రైనేజ్ లైన్ ఇప్పుడు సీఎం, కార్పొరేటర్, ఎమ్మెల్యేలు ఏం చేయాలా? వీళ్ళు చేసే పని ఏంది? డ్రైనేజ్ లైన్ సిస్టమ్ చూసుకోవాలా అన్న?
ఏం అభివృద్ధి చేసిర్రు, ఏం చేయబోతున్నావు అని చెప్పాలా?
డ్రైనేజ్ లైన్ సిస్టమ్ చూసుకోవాలా, రోడ్లు చూసుకోవాలా, పింఛన్లు చూసుకోవాలా, ఏమన్నా ఉన్నాయా అంటే డెవలప్మెంట్ చేసుకునేది చూసుకోవాలా, గవర్నమెంట్ స్కూళ్ళు డెవలప్ చేసుకోవాలి. ఇవి ఇట్లా మాట్లాడరా నైనా అని చెప్తుంటే రాముని గురించి మాట్లాడుతున్న దరిద్రుడు. ఇట్లా జొంటి దరిద్రుల వల్లనే రాజకీయం అనేది గలీజ్ అయిపోయిందన్న. ఈ రోజు ఇట్లా జొంటోళ్ళు మాట్లాడడం వల్లనే హిందూ ముస్లింల గొడవలు తీసుకొస్తుందన్న. ఈ రోజు ఎంతమంది ప్రాణాలు మన బార్డర్లలో ఇస్తుంటే ఆయనకి ఏం తెలుస్తుందన్న? బార్డర్లకు పోయి వాళ్ళ కొడుకో ఎవరైనా ప్రాణం ఇచ్చుంటే తెలుస్తుండే, దాని కోత ఆ కడుపు నొప్పి ఏందో తెలుస్తుండే. అట్లా అట్లా అలా ఫ్యామిలీలో జరగలే కదా, అందుకు జరగలేడు కాబట్టి ఇట్లా పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్తుండు, జై జీసస్ అని చెప్తుండు. ఎందుకు ఈయనకి ఒక వర్గం సైడ్ సపోర్ట్ కావాలా, ఆ వర్గంకు ఏమైనా ఓట్లు పడతాయి అని చెప్పి. ఇప్పటివరకు ఈ దరిద్ర ముఖానికి ఈయన మంచోడు అయి ఉంటే అన్న, ఈయన మంచోడు అయి ఉంటే, ఈయన కొంచెమైనా కానీ సిగ్గు శరం ఏమైనా లజ్జ ఏమైనా ఉండుంటే పేద ప్రజలందరూ కలిసి గెలిపిస్తుండే కదన్న, ఎమ్మెల్యేగా కార్పొరేటర్ అయినా గెలిపిస్తుండే కదన్న.
అవును, టికెటే ఇయ్యలే పోయినసారి.
మళ్ళీ ఎందుకు ఇయ్యలే అన్న? ఇట్లా దరిద్రుడు వస్తే మాది ఏదైతే ఉందో కాన్స్టిట్యున్సీ, ఆ కాన్స్టిట్యున్సీ మొత్తం ఖరాబ్ అవుతుంది అని చెప్పి ఆ కాన్స్టిట్యున్సీలకి వెళ్ళి ఎలా కొట్టిండ్రు అద్దంకి దయాకర్ని.
ఎవరు?
నీకు దమ్ముంటే ఇప్పటి వరకు ఒక్కసారైనా గెలిచేది ఉండే కదా నీ ఏరియాలా. ఇప్పుడు నీ ఏరియాలా నువ్వు రోడ్లు వేయించుకొని ప్రభుత్వం ఉంది కాబట్టి దాని మీద చేత కాదు ఈయనకి. ఓన్లీ మాటలు మాట్లాడడానికి ఈ దరిద్రునికి ఇంకొకసారి స్టేజ్ ఇవ్వద్దు. కాంగ్రెస్ పార్టీకి ఇంకా దిగజారుతుంది మీరు స్టేజ్ ఇస్తే మాత్రం. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ 50% పడిపోయింది కాంగ్రెస్ పార్టీది, ఇంకా 50% ఇట్లా దరిద్రులు ఎవరికైనా ఇచ్చిండ్రు అనుకో మొత్తానికే పడిపోతుంది. ఎంతైతే కష్టపడి రేవంత్ రెడ్డి పార్టీని అయితే తీసుకొచ్చిండో తెలంగాణలో కష్టపడి, ఆ కష్టానికి ఫలితం లేకుండా పోతుంది ఈ దరిద్రులు ఇట్లా కాంగ్రెస్ పార్టీలో కొందరున్న దరిద్రులు మాట్లాడితే. అందు గురించే దయచేసి మాట్లాడేటప్పుడైనా కానీ ఏ స్టేజ్ ఎక్కేటప్పుడైనా కానీ హిందువుల మనోభావాలు దగ్గర పెట్టుకొని బరాబర్ మాట్లాడండి. హిందువుల గురించి మాట్లాడేటప్పుడు హిందువుల గురించి మీరు కూడా ఆలోచించాలా. పాకిస్తాన్లో కొడితే పాకిస్తాన్కి పోమని చెప్పండి.